హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డిప్యూటీ CM అరెస్టు CBI కీలక నిర్ణయం అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్ణాటక డిప్యూటీ CM డీకే శివకుమార్కు CBI మరోసారి నోటీసులు జారీ చేసింది. కేరళకు చెందిన జై హింద్ టీవీ ఛానల్లో పెట్టుబడులకు సంబంధించిన వివరాలను ఇవ్వాలంటూ శివకుమారు, ఆయన భార్య ఉషాతో పాటు ముప్పై మందికి నోటీసులు జారీ అయ్యాయి. ఢిల్లీలో తమ ముందు జనవరి పదకొండున విచారణకు హాజరవ్వాలని అధికారులు సూచించారు. ఆ ఛానల్లో పెట్టుబడులు, వాటా వివరాలు తెలియజేయాలని నోటీసుల్లో కోరారు. ఆదాయం కన్నా ఎక్కువ ఆస్తులు కలిగి ఉన్నారన్న ఆరోపణలు, ఢిల్లీలోనే ప్లాటు, ఎనిమిది కోట్ల పైచిలుకు నగదు దొరికిన వ్యవహారంలో శివకుమార్కు ఇప్పటికే CBI, ఈడీ కేసులను ఎదుర్కొంటున్నారు. అయితే ఆయనకు రెండు వేల పదమూడు పద్దెనిమిది మధ్యలో ఉన్న సంపాదనలో డెబ్బై నాలుగు కోట్ల లెక్కలకు మించి ఆదాయం ఉందని రెండు వేల ఇరవైలో CBI కేసు నమోదు చేసింది. తనకు జై హింద్ ఛానల్లో వాటా ఉందని రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్యలో దాఖలైన పత్రాలు, ఆస్తి వివరాలతో శివకుమార్ ప్రకటించారు. అయితే యడియూరప్ప CM గా ఉన్న సమయంలో శివకుమార్పై కేసు పెట్టి విచారణకు CBI ఇచ్చిన అనుమతులను గత ఏడాది డిసెంబర్ ఇరవైన నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో రద్దు చేశారు. ఈ నిర్ణయాన్ని సవాలు చేస్తూ బీజేపీ నాయకుడు బసనగౌడ్ పాటిల్ యత్నాల్ ఉన్నత న్యాయస్థానంలో రిట్ వేశాడు. దీనిపై విచారణ కొనసాగుతుంది. అయితే తాను ఆ ఛానల్లో రహస్యంగా పెట్టుబడులు పెట్టలేదని డీకే స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఒత్తిడికి తీసుకొచ్చేందుకు ఇలా దర్యాప్తు సంస్థల ద్వారా కేంద్రం వేధిస్తుందని ఆరోపించారు.